So ఈరోజు వచ్చేసి డే, I don't know ఏ రోజు, it doesn't matter ఏ రోజు అయినా కానీ, you have to make money and you have to fucking leave this house. అదే ఇంపార్టెంట్, మిగతా ఇంపార్టెంట్ కాదు. సో ప్రస్తుతానికి ప్రస్తుతానికైతే నా goal I have to make money. There is lot of regrets, చాలా రిగ్రెట్స్ ఉన్నాయి, చాలా మిస్ చేసిన ఆపర్చునిటీస్ ఉన్నాయి, చాలా మిస్ చేసిన, చాలా తప్పు చేసేసాను, చాలా తప్పులు చేశాను. బట్ it doesn't matter, ఇది నన్ను నా సక్సెస్ నుంచి అయితే వెనక్కి తీసుకురాదు. Because నేను ఇప్పుడు ఈ రోజు నుంచి I mean coal ఎట్లయితే ఇంప్రూవ్ అవ్వాలో అనే దాని గురించి ఆలోచిస్తున్నాను. అఖిల్ గారు డబ్బులు సంపాదిస్తే ఏందో చూపిస్తా అందరికీ. అఖిల్ అఖిల్ గారు డబ్బు సంపాదిస్తే ఎట్లుంటుందో చూపిస్తా అందరికీ. అఖిల్ గారు బిజినెస్ చేస్తే ఎట్లుంటుందో చూపిస్తా అందరికీ. ఇన్ని రోజులు అఖిల్ గారు డబ్బులు లుక్ లుక్ మ్యాక్సింగ్ చేశాను, కాలేజీలో మంచి బట్టలు ఎవ్రీథింగ్ అన్నీ చేశాను, డబ్బు సంపాదించాను తప్ప. ఓకే, నా మిస్టేకే, బట్ ఇంకా నా మిస్టేక్ నేనైతే రిపీట్ చేయను. నా మిస్టేక్ నేను రిపీట్ చేయను. నేను ఏం చేయాలో చూపిస్తాను, ఏం చేయగలనో చూపిస్తాను ఫస్ట్, తర్వాత మాట్లాడదాం. ఎవరికి కాదు, నాకు నేను చూపించుకోవాలి. నేను ఈరోజు ఏమి హండ్రెడ్ పర్సెంట్ చేయలేదు, నాకు నచ్చినట్టుగా ఏది చేయలేదు. Lots of regrets, lots of any lots of everything, anything, everything. చాలా తప్పులు, చాలా regrets because of politics. Whatever it's like, whatever happens is happens, it doesn't going to change me. కానీ అయిపోయింది దాని గురించి మాట్లాడకూడదు. బట్ ఈ రోజు నుంచి నా లైఫ్ని చేంజ్ చేసే దాని గురించి, నా గురించి ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, చేసిన మిస్టేక్స్ రిపీట్ చేయను. I have to improve, I have to do bigger mistakes, I have to make more money. So that's why bigger mistakes, big no money, going to make such things. So yeah, I will show you what the fuck I am. So రోజు రోజులైతే తక్కువ ఉన్నాయి. That that's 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 the thing I want to say. Yeah, that's it.